కొన్ని రోజుల క్రితమే తమ ప్రేమ విషయాన్ని ప్రకటించిన Vishal, Sai Dhansika ఇప్పుడు మరో ముందడుగు వేశారు. ఇరు కుటుంబ సభ్యులు, సన్నిహితుల సమక్షంలో ఉంగరాలు మార్చుకుని నిశ్చితార్థం చేసుకున్నారు. ఇక ఈ ప్రేమ పక్షులు పమార్చుకోవాల్సింది పూలదండలు మాత్రమే. అంటే పెళ్లి మాత్రమే మిగిలి ఉంది. Kollywood స్టార్ హీరో Vishal తన నలభై ఎనిమిదో పుట్టినరోజు ఆగస్టు ఇరవై తొమ్మిది ను మరింత మధురంగా మార్చుకున్నాడు. తన ప్రియురాలు హీరోయిన్ సాయి ధన్సికతో Engagement చేసుకుని తన బర్త్డేను మెమరబుల్గా మార్చుకున్నాడు. చైన్నైలో Vishal, సాయి ధన్సికల Engagement గ్రాండ్గా జరిగింది. ఇరు కుటుంబ సభ్యులు, స్నేహితులతో పాటు పలువురు ప్రముఖులు ఈ వేడుకకు విచ్చేశారు. కాబోయే దంపతులను ఆశీర్వదించి అభినందనలు తెలిపారు. అయితే అన్నీ అనుకున్నట్లు జరిగి ఉంటే ఈ పాటికే Vishal, సాయి ధన్సికల పెళ్లి జరిగి ఉండేది. కానీ కొన్ని కారణాలతో ఈ శుభకార్యం వాయిదా పడింది. అయితే మరో రెండు నెలల్లో తన పెళ్లి జరుగుతుందని Vishal క్లారిటీ ఇచ్చాడు. ప్రస్తుతం నడియార్ సంఘం భవనం నిర్మాణం జరుగుతోందని, మరో రెండు నెలలలో ఈ భవన నిర్మాణం పూర్తి కావడంతో అందులోనే తన వివాహాన్ని చేసుకోబోతున్నట్లు తెలిపాడు. మొత్తానికి ఎట్టకేలకు Vishal పెళ్లిపీటలు ఎక్కనుండడంతో అతని అభిమానులు ఫుల్ ఖుషీ అవుతున్నారు. అయితే సాయి ధన్సికతో పెళ్లి నేపథ్యంలో సినిమాల పరంగా హీరో Vishal ఒక సంచలన నిర్ణయం తీసుకున్నాడని తెలుస్తోంది. అదేంటంటే పెళ్లి తర్వాత ఈ హీరో కిస్సింగ్ సీన్లలో నటించకూడదని నిర్ణయం తీసుకున్నాడట. రొమాంటిక్ సీన్లకు పెద్దగా అభ్యంతరం లేదు, కానీ హీరోయిన్లతో లిప్ కిస్ సన్నివేశాలకు దూరంగా ఉంటానన్నాడట ఈ యాక్షన్ హీరో. ఈ నేపథ్యంలో దేవుడు నాకోసం దేవకన్య లాంటి ధన్సికను పంపించారు అంటూ తన కాబోయే భార్య గురించి Vishal చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతున్నాయి. మొత్తానికి హీరో Vishal మంచి నిర్ణయం తీసుకున్నాడని అతని అభిమానులు స్పందిస్తున్నారు. కాగా అక్టోబర్ లో Vishal, సాయి ధన్సికల వివాహం జరగనుందని తెలుస్తోంది. త్వరలోనే దీనిపై ఓ అధికారిక ప్రకటన రానున్నట్లు తెలుస్తోంది. Thank you all you darlings from every nook and corner of this universe for wishing and blessing me on my special birthday. Happy to share the good news of my hashtag engagement that happened today with at Sai Dhansika amidst our families, feeling positive and blessed. Seeking your blessings and pic dot twitter dot com slash n నాలుగు ఒకటి ఏడు ఓట్ పదకొండు అమ్ Vishal at Vishok official. August ఇరవై తొమ్మిది, రెండు వేల ఇరవై ఐదు. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.